దూరదేశంలో ఉన్న ఒక భక్తుడికి భారతదేశంలో ఇద్దరు కవలలు పుట్టారు. అందులో ఒక కవలకి మెదడు డెవలప్ అవ్వలేదని డాక్టర్లు చెప్పారు. వారికి వైద్యులు చెప్పిన మాటలు వినగానే గుండె ఆగినంత పనైంది. భక్తుడు భారతదేశానికి రావటానికి సమయం పడుతుంది. ఎలాగైనా స్వామివారికి సమాచారం అందచేయాలి అని తన స్నేహితుడికి చెప్పగా, ఆ స్నేహితుడు ఆదివారం స్వామి దర్శనానికి వెళ్ళి దర్శనంలో విషయం తెలియజేశారు. అది విన్నాక స్వామి "ఏమీ కాదని చెప్పండి నాన్న. బ్రెయిన్లో ఉన్నదాన్ని సరిచేసి అంతా మార్చేద్దాం. ఈ విభూది వారికి అందేలా చేయండి అని ఆశీర్వదించారు. అదే రోజు విభూదిని వారికి అందజేసి రోజు పాపకి పెట్టమని చెప్పారు. వైద్యుడు చెప్పినట్టు డిశ్చార్జ్ అయ్యాక మళ్లీ టెస్టుల కోసం తీసుకెళ్లి చూపించగా, ఆ పాపకి ఎలాంటి సమస్య లేదని నిర్ధారించారు. పొరపాటేమైనా జరిగిందేమో, సరిగా చూడలేదేమో అని మళ్లీ వైద్యుణ్ణి మార్చి వేరే వైద్యుడి దగ్గరకు వెళ్ళగా, ఆ వైద్యుడు కూడా పాపకి ఎలాంటి సమస్య లేదని నిర్ధారించారు. కుటుంబానికి నమ్మబుద్ధి కాలేదు. ముందు తీసుకున్న రిపోర్ట్స్ చూడగా, అప్పుడు వచ్చిన సమస్య ఇప్పుడు ఏ కోసానా ఎక్కడా లేదని నిర్ధారించారు. ఈ సంఘటన జరిగి దాదాపుగా ఐదు సంవత్సరాలవుతుంది. పాపాయికి ఎటువంటి సమస్య లేకుండా దుబ్బాక స్వామి దయ వల్ల వారు ఆరోగ్యంగా ఉన్నారు. గురువు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన చైతన్య దీపం. కష్టాల చీకటిలో దారి చూపించే వెలుగు. నమ్మకంతో బతకడమే నిజమైన భక్తి. ఎందుకంటే గురువు మాట సత్యం, గురువు అనుగ్రహం అమృతం. పాప ఆరోగ్యంగా ఆనందంగా ఉండటం వెనుక ఉన్నది దుబ్బాక స్వామివారి దయే అనే సత్యం ప్రతి భక్తుడి గుండెలోనూ గురుశక్తి పట్ల మరింత విశ్వాసాన్ని నింపుతుంది.